హాయ్ అండి, నా పేరు త్రిపుల. నేను ఒక క్వాలిఫైడ్ న్యూట్రిషనిస్ట్. మన బాడీ ఒక హార్డ్వేర్ లాంటిదైతే దానిలోని హార్మోన్స్ యొక్క నెట్వర్క్ ఒక సాఫ్ట్వేర్ లాంటిది. మన బాడీలోని ఎస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అండ్ టెస్టోస్టెరాన్ అని చాలా హార్మోన్స్ ఉన్నదానికన్నా ఎక్కువ ఉత్పత్తి అయినా లేదా తక్కువ ఉత్పత్తి అయినా వాటినే hormonal imbalance అని అంటారు. ఈ hormonal imbalance అవ్వడం వల్ల మన బాడీలో యాక్ని అంటే మొటిమల నుంచి diabetes, thyroid, PCOD, irregular periods, ఇంకా ఇన్ఫర్టిలిటీ కూడా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈరోజు ఈ వీడియోలో మన బాడీలో హార్మోన్స్ని ఇంత ఇంబ్యాలెన్స్ చేస్తున్న ఆహార పదార్థాలేంటి, కెమికల్స్, ఇంకా వాటి రెమెడీస్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పటి యంగ్ జనరేషన్ అమ్మాయిల్ని చూసుకున్నట్టు అయితే నా అనాలిసిస్ ప్రకారం ప్రతి 5 మెంబర్స్లో కాదు, ఎవ్రీ సెకండ్ గర్ల్లో ఈ లైఫ్ స్టైల్ హెల్త్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి. లైక్ వాళ్ళకి పీసీఓడి కానీ, థైరాయిడ్ కానీ, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ ఈ సమస్యల్లో ఏదో ఒక దాంతో బాధపడుతూ ఉన్నారు. దీనికి మెయిన్ కారణం లైఫ్ స్టైల్ చేంజెస్సే కాకుండా వాళ్ళు తినే ఆహార పదార్థాలు, ఇంకా వాళ్ళు వాడే కెమికల్స్ కూడా ప్రధానం కారణం అవ్వచ్చు. ఆహారం విషయంలో 50 నుంచి 60% వరకు ప్రాసెస్డ్ ఫుడ్నే తీసుకుంటూ ఉన్నారు. ఈ ఫుడ్స్లో ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్, కలర్స్, ప్రిజర్వేటివ్స్ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల endocrine disruptors అనేది మనకి వస్తుంది. అంతేకాక హై సింపుల్ కార్బోహైడ్రేట్ని ఎక్కువ తీసుకుంటున్నారు. అంటే మైదా బేస్డ్ ఫుడ్స్ లైక్ కేక్స్ అని, పేస్ట్రీస్, పిజ్జాలు, బర్గర్లు ఇలాంటి వాటి వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది కలిగించి వెయిట్ గెయిన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటి వల్ల ఇండైరెక్ట్గా మనకి hormonal imbalance అనేది అవుతుంది. ఇంకా sugary drinks, sodas, energy drinks వీటన్నిటిలో కూడా హై షుగర్ కంటెంట్ అనేది ఉంటుంది. ఇది తీసుకోవడం వల్ల మన బాడీలో ఇన్ఫ్లమేషన్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెంచి మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని చాలా ఎక్కువగా తెచ్చిపెడుతుంది. మన హార్మోన్స్ని ఎక్కువగా డిస్టర్బ్ చేస్తున్న ఇంకొక ఫుడ్ ఐటెం ఏంటి అంటే రిఫైన్డ్ ఆయిల్స్. ఈ ఆయిల్స్లో కెమికల్స్ని ఎక్కువగా ప్రాసెస్ చేయడం వల్ల కూడా మన బాడీలో hormonal imbalance అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. అసలు మనం బయట తినే ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఇంకా రోడ్ సైడ్ స్టాల్స్లో ఎంతమందికి ఈ ఫుడ్ లైసెన్స్ ఉందో చెప్పండి. వాళ్ళు ఏ రిఫైన్డ్ ఆయిల్స్ యూజ్ చేస్తున్నారు, ఎన్నిసార్లు రీయూజ్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళు యూజ్ చేసే టేస్టింగ్ సాల్ట్, ప్రిజర్వేటివ్స్ వీటి అన్నిటి వల్ల కూడా మనకి hormonal imbalance రావడానికి చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా మన బాడీలో హార్మోన్స్ని ఎఫెక్ట్ చేసే మోస్ట్ డేంజరస్ ఫుడ్ ఐటెం ఏంటి అంటే హై ఫ్రక్టోజ్ కార్న్ సిరప్, అంటే HFCS. ఇది ఒక లిక్విడ్ స్వీట్నర్. ఇది మన హార్మోన్స్ని డిస్టర్బ్ చేసి చాలా ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళలో టెస్టోస్టెరాన్ లెవెల్స్ని డిస్టర్బ్ చేస్తుంది. ఇప్పటి కాలంలో మన బాడీని ఎఫెక్ట్ చేస్తున్న ఒక ఫుడ్ ఐటెం మీరు నమ్మకపోవచ్చు, అదే డైరీ ప్రోడక్ట్స్, అంటే పాలు, పన్నీర్ ఇలాంటివి. ఇవి మార్కెట్లో చాలా ఎక్కువగా అడల్టరేట్ చేస్తున్నారు. దీనివల్ల ఆడవాళ్ళలో గైనిక్ ప్రాబ్లం కూడా దారితీస్తుంది. అందుకే ఎప్పుడైనా సరే ఈ డైరీ ప్రొడక్ట్స్ అనేవి మీకు బాగా నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గరే తీసుకోవడం చాలా బెటర్. ఫుడ్ తర్వాత మన హార్మోన్స్ని డిస్టర్బ్ చేసే కెమికల్స్ వచ్చేసి BPA. ఇది ప్లాస్టిక్ కంటైనర్స్లో ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం plastic water bottles, plastic containers ఇలాంటివి వాడడం తగ్గించండి. ఇందులో ఉండే నానో పార్టికల్స్ మన బాడీలోకి ఎంటర్ అయ్యి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని చేస్తుంది. మీరు చెప్తే నమ్మరు కానీ మన బాడీని ఎఫెక్ట్ చేస్తున్న ఎక్స్టర్నల్ కెమికల్స్ వచ్చేసి మనం యూజ్ చేసే స్కిన్ కేర్ ప్రొడక్ట్స్, పర్ఫ్యూమ్స్, ఇంకా డియోడ్రెంట్స్. ఇవి మనం తరచుగా యూజ్ చేయడం వల్ల దాని ద్వారా వచ్చే కెమికల్స్ అనేవి మన బాడీలోకి అబ్జార్బ్ చేసుకుంటాయి. సో ఎప్పుడైనా సరే వీలైనంత వరకు తక్కువగా వాడడానికి ట్రై చేయండి, లేదైతే కంప్లీట్గా అవాయిడ్ చేయండి. మన బాడీలోని హార్మోన్స్ డిస్టర్బ్ అవ్వడానికి food and chemicals external factors అయితే 80% ఇంటర్నల్ ఫ్యాక్టర్ ఏమో మన స్ట్రెస్. ఎప్పుడైనా సరే మన బాడీలో స్ట్రెస్ ఎక్కువైతే కార్టిసాల్ లెవెల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల హార్మోనల్ డిస్టర్బెన్స్ అనేది చాలా ఎక్కువగా అయిపోతుంది. సో ఎప్పుడైనా సరే మీ స్ట్రెస్ లెవెల్స్ని మోడరేట్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి, లేదా వీలైతే తగ్గించుకోవడానికి చూడండి. సో మీ హార్మోన్స్ బ్యాలెన్స్డ్గా ఉండాలి అంటే ఈ బ్యాడ్ ఫుడ్ ఐటమ్స్తో పాటు ఈ కెమికల్స్ ఇంకా స్ట్రెస్ లెవెల్ని తగ్గించుకోండి. సో మీకు ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe and take care. Thank you.